మహాదేవుడికి సతీమాత దూరమైన తరువాత మహాదేవుడు సమాధిలోకి వెళ్ళిపోయారా? సతీమాత వారితో లేరు కదా. మరి మహాదేవుడి వైరాగ్యావస్థ నుండి బయటకు తీసుకొచ్చిందెవరు?
మాతా శైలపుత్రి.
అయినా గుణేష, ఎవరీ శైలపుత్రి?
మాతా శైలపుత్రి అంటే మరెవరో కాదు, ఆవిడ సాక్షాత్తు ఆదిశక్తి మాతే. వారు పార్వతీమాత. అంటే మాత శైలపుత్రిక రూపంలో ఆవిడ జన్మించారు.
కాని విప్రవర్య, ఆదిశక్తి శైలపుత్రికగా ఎప్పుడు ఎలా జన్మించారు విప్రవర్య? కానీ మాత జన్మించే లోపుగా జరిగిన విశేషాలేమిటి?
మాత శైలపుత్రి ఆవిర్భావం ఎలా జరిగిందో నేను మీకు వివరంగా వివరిస్తాను మహారాజా. కానీ ఈ ప్రపంచంలో వారు అవతరించటానికి ముందు మహాదేవుడు ఆదిశక్తులు దూరమైనప్పుడు ఏం జరిగిందో అదే జరిగింది. సృష్టికి ప్రళయాంతకమైన ప్రమాదం ముంచుకు సాగింది.
ప్రమాదమా? ఏ రూపంలో ముందుకొచ్చింది విప్రవర్య?
ఆ ప్రమాదం వేరే అత్యంత భయంకరుడైన వజ్రాంగుడు, ఒక అసురుడు.
ఆ అసురుడు ఏకంగా సృష్టికే ప్రమాదం తెచ్చేంతటి శక్తివంతుడా? ఎవరా వజ్రాంగుడు?
అసుర వజ్రాంగుడు మరెవరో కాదు, దేవతలకు సోదరుడే. అయినా తన హృదయంలో దేవతల పట్ల శత్రుభావమే ఉండేది. ఆ శత్రుత్వం తనకి తన తల్లి నుండి సంకల్పించింది.
కశ్యప మహర్షి యొక్క భార్యలలో ఇద్దరు ముఖ్యులు. ఒకరు దితి, మరొకరు అదితి. మాత అదితీదేవి అద్వైతవాదంలో తనకు అపారమైన నమ్మకం ఉంది. అంటే తను ఈశ్వరుడి యొక్క అస్తిత్వానికి తనకి భేదం లేదని భావించి తను కూడా ఈశ్వరుడిలోని భాగమేనని భావించారు. భగవంతుని పట్ల అచంచలమైన విశ్వాసంతో ఉండేవారు. దాని ఫలితంగా వారికి సదాచార సంపన్నులైన దేవతా పుత్రులు జన్మించారు. అంటే ఇంద్రదేవుడు, సూర్యదేవుడు, వాయుదేవుడు, వరుణదేవుడు, ఇంకా అగ్నిదేవుడు.
కశ్యప మహర్షి భార్యలలో మరొక ముఖ్యురాలు దితి. ఆవిడ అదితి మాతకు పూర్తిగా వ్యతిరేకం. ఆవిడకు ద్వేషభావంలో నమ్మకం ఎక్కువ. అంటే తన దృష్టిలో తన విలువ దేవుడి కంటే మించింది. ఆ కారణంగానే ప్రాపంచిక సుఖాల పట్ల తను ప్రబలమైన ఆసక్తి గలది. ఫలితంగా ఆవిడకి దురాచారాల స్వభావులైన అసురులే జన్మించారు. వారి అసుర సంతానంలో ఒకడు మహాశక్తి సంపన్నుడైన వజ్రాంగుడు.
వజ్రంగుడు, వజ్రంగుడు వీడు.
అంటే కశ్యప మహర్షి ఇటు దేవతల తండ్రే కాక అటు దురాత్ములైన అసురులు కూడా వారి సంతానమేనా విప్రోత్తమా?
అవును మాత. ఒకవైపున మాత అదితీదేవి భగవంతుడితో ఏకాత్మతాభావంలో లీనమైతే, మరోవైపు దితీదేవి బలాన్ని, గర్వాన్ని, లోభాన్ని నమ్ముకున్నారు. ఆవిడ యొక్క అసంతృప్తి, ఆవిడ దురాశ వారి పుత్రులకు కూడా సంక్రమించింది. వారిలో ప్రముఖుడు వజ్రాంగుడు.
మరి తర్వాత ఏమైంది?
ఏముంది, ఎప్పుడూ జరిగేదే జరిగింది. వజ్రాంగుడు తన దుర్మార్గపు పథకాలని అమలు చేయడం కోసం ముందుగా తపస్సు ఆరంభించారు.
ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం బ్రహ్మదేవాయ నమః.
అప్పుడు బ్రహ్మదేవుడు తన తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమయ్యారు. వజ్రాంగుడు వరప్రసాదంగా వారి నుండి అమరత్వాన్ని కోరాడు. కానీ బ్రహ్మదేవుడు వజ్రాంగుడి కోరికను తిరస్కరించారు. అప్పుడు వజ్రాంగుడు కోరిన వరం ఏంటో తెలుసా? అది ముల్లోకాలకి అత్యంత విధ్వంసకరమైన వరంగా మారబోతుంది.
అయితే నేను స్వర్గంపై విజయం సాధించేలా వరాన్ని ప్రసాదించండి ప్రభు.
తదాస్తు.
ఆ వరం యొక్క గర్వం వల్ల అతడి శక్తికి, బలగర్వాలకు అంతు లేకుండా పోయింది. ఆ వరం యొక్క గర్వంతో తను స్వర్గం మీదకే దాడికి పాల్పడ్డాడు.
నువ్వు నీ శక్తిని వృధా చేస్తున్నావు వజ్రాంగా. నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావో నాకు అర్థం కావట్లేదు. నువ్వు మాత అదితి పుత్రుడివి. మనమంతా ఒకే తండ్రి వారసులం. నేను నిన్ను ఎలా మర్చిపోగలను? మనమంతా సోదరులం.
అందుకే మిమ్మల్ని వదిలేసి స్వర్గాన్ని మాత్రమే తీసుకుంటున్నాను. ఇక నుండి ఈ స్వర్గం నాది, మీరంతా మా సోదరులే. కారాగారంలో మీరు స్వేచ్ఛగా ఉండొచ్చు. <laughs>
తర్వాత ఏమైంది విప్రోత్తమా?
అప్పుడక్కడికి ఒక తండ్రి తన పుత్రుణ్ణి న్యాయం చేయమని అడగడానికి వెళ్ళారు.
ప్రణామాలు తండ్రి గారు.
పుత్ర కశ్యప, వజ్రాంగుడు అహంకారానికి లోబడి వివేకరహితుడయ్యాడు. అతడు తన సోదరులను, దేవతల్ని బంధించి ఉంచాడు. ఇది మంచిది కాదు. మీరు తనకి నచ్చ చెప్పండి. ఈ అనుచిత కార్యాన్ని విరమించుకోమని చెప్పండి.
అలాగే తండ్రి గారు, నేను వజ్రాంగుడికి నచ్చజెప్పి వివేకాన్ని జాగృతం చేసేందుకు ప్రయత్నం చేస్తాను.
మరి తన తండ్రి కశ్యప మహర్షి నచ్చజెప్పిన తరువాత వజ్రాంగుడు మంచి చెడ్డల తేడా తెలుసుకున్నాడా?
మహారాజా, ఏ వ్యక్తి అయినా తన మార్గాన్ని నుండి తప్పించుకున్నప్పుడు అతడి బుద్ధి భ్రమ పట్టిపోతుంది. అప్పుడు తను తన మేలు కోరే వారిని కూడా గర్భశత్రువుగా భావిస్తాడు. అప్పుడు తను ఎంత మంచి సలహా ఇచ్చినా పట్టించుకోడు. అటువంటి పరిస్థితులలో అతడి తల్లిదండ్రులే తనని సన్మార్గంలోకి తీసుకువచ్చే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. అప్పుడు ఆ వ్యక్తి తన తల్లిదండ్రుల మాటని అర్థం చేసుకున్నట్టయితే వారి సలహాని త్రికరణ శుద్ధిగా గ్రహించి మళ్ళీ తన సన్మార్గంలోకి వచ్చి తన తప్పులు సరిదిద్దుకోవచ్చు. ఈ నమ్మకంతోనే ఒక తండ్రి తన పుత్రుడికి నచ్చ చెప్పాలనుకున్నాడు.
పుత్ర వజ్రాంగ,
ప్రణామాలు తండ్రి గారు. మన కొత్త నివాసం స్వర్గానికి మీకిదే నా స్వాగతం. మా మాతగారిని ఎందుకు తీసుకురాలేదు? వస్తే తన పుత్రుడు ఇంద్రసింహాసనంపై కూర్చోవడాన్ని తను చూసి ఆనందించేవారు.
నువ్వు సరిగ్గా ఊహించావు వజ్రాంగ. నిజం చెప్పావు. నువ్వు ఏ సింహాసనంపై నీ అధికారాన్ని చలాయిస్తున్నావో అది ఇంద్రుడు కూర్చోవలసిన ఆసనం.
లేదు తండ్రి గారు, నా ఉద్దేశం అది కాదు. ఇప్పుడు ఈ సింహాసనం ఆ ఇంద్రుడిది కాదు. ఇప్పుడు ఇది కేవలం నాదే. నేను దీనిపై విజయం సాధించడం ద్వారా నా అధికారాన్ని స్థాపించుకున్నాను.
అవునా? అధికారం ఎలా సాధించావు పుత్రా?
చెబుతాను తండ్రి గారు, నేను ఈ స్వర్గలోకంపై దాడి చేయడమే కాక వారి స్థానాల నుండి వాళ్ళని తరిమేసి ఆ స్థానాలన్నిటినీ నేను సొంతం చేసుకున్నాను.
అంటే నువ్వు బలప్రయోగం చేసి దేవతల నుండి అధికారాన్ని, ఇంద్రుడి సింహాసనాన్ని దోచుకున్నావు.
నేను నీకు ఇంద్రునికి కూడా తండ్రినే పుత్రా. నేను మీ సోదరుల్లో ఏ తేడాలు చూపించలేదు. ఈరోజు నువ్వు నీ అధర్మ ప్రవర్తన ద్వారా నీ తలదించుకోవాల్సిన పరిస్థితి తెచ్చావు. పుత్రా, స్వర్గం దేవతల సొంతం, నీది కానే కాదు. నువ్వు వారిని తరిమేసి స్వర్గానికి రాజనే భ్రమలోనే జీవించవచ్చు. చివరికి భ్రమే తప్ప ఏమీ మిగలదు. నీది కాని దాన్ని దొంగిలించినప్పుడు అది నీది కాదనే భావనే చాలు నీ సంతోషాన్ని నాశనం చేయడానికి, నీ ప్రశాంతతని దూరం చేయడానికి. నువ్వు దితికి కుమారుడవు. తను మహామహాత్వాకాంక్ష కలది. తనకి ఆధిపత్యం చలాయించాలనే కోరిక బలంగా ఉంది. కాని నువ్వు నాకు కూడా పుత్రుడవే. కనుక నీ జీవితంలో ఏదో ఒక సందర్భంలో ఆత్మగ్లాని పీడించక మానదు. నువ్విదంతా బలవంతంగా ఆక్రమించావే గాని ఇది నీది కానే కాదు. స్వర్గంపై నీకు అధికారం లేనేలేదు. అయినా సోదరుల అధికారాన్ని లాక్కుని వారిని కారాగారంలో పెట్టిన ఈ దుర్మార్గపు చర్యని స్వయంగా నువ్వే ప్రతిఘటిస్తావు. ప్రాయశ్చిత్తం చేసుకోక తప్పని పరిస్థితిని కొని తెచ్చుకోకూడదు పుత్రా. ఇది తెలుసుకో నువ్వు. నేను నీ తండ్రిని. ఏది మంచో ఏది చెడో చెప్పడం నా బాధ్యత కుమారా. ఇంకా ఏం చెయ్యాలనే నిర్ణయం నీ చేతుల్లోనే ఉంది. నువ్వు ఆలోచించుకో పుత్రా.
నువ్వు వారిని తరిమేసి స్వర్గానికి రాజనే భ్రమలోనే జీవించవచ్చు. చివరికి భ్రమే తప్ప ఏమీ మిగలదు నీకు. నీది కాని దాన్ని దొంగిలించినప్పుడు అది నీది కాదనే భావన చాలు నీ సంతోషాన్ని నాశనం చేయడానికి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో.
ఏమైంది మహారాజా? మీరు దేని గురించో ఆలోచిస్తున్నారు? అంటే కశ్యప మహర్షి తన పుత్రుడు వజ్రాంగుడికి చెప్పిన మాటలతో మీరు ఏకీభవించడం లేదా?
దేనిపై అయితే మన అధికారం లేదో దానిని పొందాలనుకోవడం పొరపాటే కదా.
అది పొరపాటే విప్రవర్య, అది చాలా పెద్ద తప్పు. ఇతరుల సింహాసనాన్ని సంపాదించి తానే రాజునని స్వయంగా ప్రకటించుకోవడం ఆయన భ్రమే కదా. కశ్యప మహర్షి వజ్రాంగుడికి చెప్పింది ఎంతో సమంజసంగా ఉంది.
నమ్మకంగా మేము చెప్పగలం, ఆ వజ్రాంగుడు సింహాసనాన్ని తిరిగిచ్చి ఉండడు. ఎంతైనా అతను అసురుడు కదా. అసుర ప్రవృత్తి న్యాయబద్ధంగా ఎలా బతకనిస్తుంది?
ఒకవేళ మారాలనే కోరిక మనసులో ఉంటే అసురుడైనా సరే తనని తాను సరిదిద్దుకునేందుకు సిద్ధపడతాడు. అయితే అవసరమైనది ఒక్కటే, సన్మార్గంలోకి రావడం. సత్కర్మలు చేయాలనే సంకల్పం ఉండాలి. తిరిగిచ్చేయి. పాము వంటి పరుల సొమ్ముపై నీకు ఎలాంటి అధికారం లేదు. దానిని ఇతరుల నుండి స్వంతం చేసుకున్నావు. ఏ సింహాసనం నువ్వు స్వంతం చేసుకున్నావో నువ్వు మళ్ళీ దానిని స్వంతదారుడికి తిరిగి ఇచ్చేయి.
ఇదంతా కూడా నా వైపు చూసి మీరు ఎందుకు చెబుతున్నారు విప్రవర్య?
మహారాజా, ఈ మాటలు కశ్యప మహర్షి చెప్పినవి తన పుత్రుడికి ఉద్దేశించి. ఆ మాటలు విన్న వజ్రాంగుడు ఆలోచనలో పడ్డాడు. ఎంత ఆలోచించినా అర్థం కాలేదు.
అప్పుడు వజ్రాసురుడికి తన తండ్రి కశ్యప మహర్షి యొక్క మాటలు విన్నాక తన యొక్క తప్పేమిటో తెలిసింది.
దయచేయండి సోదరా, మీ ఉచిత స్థానాన్ని అలంకరించండి. సోదరా ఇంద్ర, నన్ను క్షమించండి. మీ సింహాసనం అధిష్ఠించి మీ కార్యకలాపాలు తిరిగి ఆరంభించండి. నాకు తండ్రిగారు నచ్చజెప్పారు. అప్పుడు నాకు అర్థమైంది, నేను బలవంతంగా పొందినప్పటికీను ఈ స్థానం నా సొంతం కాదని, నిజమైన అధికారం భగవంతుడు ప్రసాదిస్తేనే లభించగలదు అని. నిజానికి మీకు మీ మాత అతిథి భగవంతుణ్ణి పూజించే మార్గం చూపించారు.
సోదరా, ఎంతైనా నువ్వు మా సోదరుడివే. అందుకే నేను నిన్ను క్షమిస్తున్నాను. సోదరా, నీకొక విన్నపం చేస్తున్నాను. నువ్వు ఇక్కడే ఈ స్వర్గలోకంలోనే ఉంటూ నా రాజ్యసభలోనే మంత్రి పదవిని స్వీకరించు.
లేదు సోదరా ఇంద్ర, ఇప్పుడు నాకు మిగిలింది ఒకే కోరిక, దేవుడి ప్రతినిధి కావాలనే కోరిక. పరమేశ్వరుడి భక్తిలో లీనమై ఆ పరమసుఖాన్ని, ఆనందాన్ని పొందాలని కోరుకుంటున్నాను. భగవంతుణ్ణి చేరడానికి ఒకటే మార్గం, తపో మార్గం. అందుకే నేను కఠిన తపస్సు చేయడానికి వెళ్తున్నాను. ఇక తమరు నాకు సెలవిప్పించండి.
నువ్వు మాకు గర్వకారణం.
వజ్రంగుడిలో సమూలమైన మార్పు వచ్చింది. అధికార దాహాన్ని వదులుకొని తపస్సులో లీనమయ్యాడు. సద్గుణ సంపన్నుల్లా జీవించాడు. ఇంతటి మార్పు ఎందుకొచ్చిందంటే తన తండ్రి మాట వినడం వల్ల. వజ్రంగుడికి తోడుగా తన భార్య కూడా ఉంది. తపస్సు చేసుకునే భర్తకు సేవలు చేయటంలో లీనమై ఉండేది.
అంటే కశ్యప మహర్షి వజ్రాంగుడి వల్ల రాబోయిన ఉపద్రవాన్ని అడ్డుకోవడం సఫలమయ్యా.
లేదు మహారాజా, కశ్యప మహర్షి తన పుత్రుడు వజ్రాంగుడి మనసు మార్చడంలో మాత్రమే సమర్థుడు. కానీ సకల సృష్టి ఆదిశక్తి మాత లేకపోవడంతో తల్లడిల్లిపోయింది. ఎందుకంటే మాత లేకపోతే సృష్టిలో దుర్మార్గాలు హెచ్చరిల్లిపోతాయి. ఈసారి కూడా అలాంటిదే జరిగింది. వజ్రాంగుడి భార్య వారంగి తన భర్తలా పూర్తిగా మారలేదు. తనలో వజ్రాంగుడు వదులుకుని వచ్చినవన్నీ పొందాలనే ఆలోచన కలిగింది.
వారంగిదేవి, నీకు ఆరోగ్యం బాగానే ఉందిగా?
దయచేసి క్షమించండి నాథా, నేను చంద్రుడి వెన్నెల్ని ఆనందిస్తున్నానంతే. మీరు మీరు విశ్రాంతి తీసుకోండి, నేను మీ పాదసేవ చేసుకుంటాను.
నువ్వు నాకు ఎన్నో సేవలు చేస్తున్నావు. ప్రతిఫలంగా నేను నీకు ఏదైనా వరం ఇస్తే బాగుంటుంది కదా.
అది మీరు ఇప్పుడైనా ఇవ్వొచ్చు. నాకు కావాల్సింది తమరు మీరు నాకు ఇప్పుడే ఇవ్వగలరు.
అయితే అడుగు వారంగి, ఏం కావాలి నీకు?
అన్నిటికంటే ముందు మీరు నాకు ఒక మాట ఇవ్వాలి. నేను మిమ్మల్ని ఏమడిగినా ఇప్పుడు మీరు దాన్ని కాదనకూడదు.
నేను నీకు మాటిస్తున్నాను.
స్వామి, మీ నుండి నాకు ఒక పుత్రుడు కావాలి. తను హరికి విరోధి కావాలి. అలాగే త్రిలోకానికి విజేత కావాలి.
వారంగి, నీ హృదయంలో ఇంకా దేవతల పట్ల ద్వేషం అలాగే ఉంది.
అది ఎప్పటికీ ఉంటుంది. తమరు నాకు వాగ్దానం చేశారు స్వామి. కనుక మీరిప్పుడు నాకు వీరాధి వీరుణ్ణి ప్రసాదించక తప్పదు.
వజ్రాంగుడు తన కోరికలన్నీ వదులుకొని దైవభక్తిలో లీనమై కఠిన తపస్సు చేసుకుంటున్నాడు. కాని ఆయన భార్య ఇప్పటికీ దేవతల పట్ల ద్వేషంతోనే ఉన్నారా?
కాని అప్పుడు ఆ వజ్రాంగుడు ఏమీ చేశాడు?
అదే గతంలో ఆయన తన కోసం చేసిందే ఇప్పుడు తన భార్య కోసం చేశాడు కఠోర తపస్సు.
ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం బ్రహ్మదేవాయ నమః.
ఇప్పుడు మరొకసారి బ్రహ్మదేవుడు మరలా ప్రత్యక్షం కాక తప్పని పరిస్థితి.
నాకు బాధగానే ఉంది బ్రహ్మదేవ. నేను తమరిని కోరబోయే వరాన్ని చూసి మీరెంతో వేదన చెందుతారు. కాని నాకు వరం ఇవ్వక తప్పదు. నాకు ఒక పుత్రుడు కావాలి ప్రభు. తను త్రిలోక విజయితే కాదు, హరిద్వేషై ఉండాలి.
పుత్ర వజ్రాంగ, నువ్వేం కోరుకుంటున్నావు? అలాంటి పుత్రుడు సృష్టికే ప్రమాదకారి కాగలడు. అందర్నీ అష్టకష్టాలు పెడతాడు. నీకు తెలుసు, నేను నీకు వరము ఇవ్వక తప్పని పరిస్థితి ఉందని. నా బలహీనతను దుర్వినియోగం చేయొద్దు పుత్ర.
నాది విధిలేని పరిస్థితే. నేను కూడా భార్యకు మాటిచ్చాను బ్రహ్మదేవ. అందువల్ల తమరు నాకు ఈ వరాన్ని ప్రసాదించక తప్పదు.
తదాస్తు.
ధన్యోస్మి బ్రహ్మదేవా.
ఈ వర ప్రభావంతో సకల సృష్టికి ప్రమాదం ముంచుకు రాసాగింది. అందువల్ల మరింత ప్రాధాన్య సంతరించుకుంది మాత శైలపుత్రి ఆవిర్భావం. శైలపుత్రి లేని ప్రతి సందర్భంలోనూ సృష్టికి ప్రళయాంతకరమైన ప్రమాదాలు తప్పలేదు, గతంలోనూ వర్తమానంలోనూ.
సదాచారాలు ఎంతటి చెడ్డవారినైనా మంచి దారిలోకి తీసుకొస్తాయి.